నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఈరోజైతే కంప్లీట్ కాబోతుంది. ఒకవేళ నేను రేపు అట్లా మీకు వీడియో ముందర వీడియో పెడతానండి నేను. అక్కడ వాటర్ ఫ్లోయింగ్ది కానీ కరెంటు బల్బులు పడింది కానీ పెడతానండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ యొక్క సంకల్పం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి కొత్తగా చూసేవారు. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ ఛానల్ని, ఈ వీడియోని లైక్ చేసి చూస్తున్నందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పట్ల మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్న నాకు ఇట్లా యూట్యూబ్లో చూడంగానే కొంతమంది మనీ పంపించారండి. మీ మనీ అక్కడ యూజ్ అవుతుంది మీకు చాలా. అసలు మీరు అనుకుంటారు కానీ అక్కడ జలాభిషేకం అమ్మవార్లకి స్వామివార్లకి జరిగిందని అంటే మీకు కూడా అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. ఆ అవకాశం రావడం గొప్పగా భావించాలి. అసలు చాలా గ్రేట్ అండి ఈ అవకాశం మీకు. నేను నిన్న 11,000 అయితే అడ్జస్ట్ చేయగలిగానండి. ఇంకా 10,000 అయితే కట్టేది ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పంపించవచ్చండి. వాళ్ళకి అంటే షాప్ అతనికి ఇంకా 10,000 తర్వాత అడ్జస్ట్ చేస్తామని చెప్పడం జరిగిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా భాగస్వాములు అవుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు. ఓకే అండి, మీ పర్సన్ నేమో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఈ వీడియోను మీరు మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి early morning thoughts and late night thoughts ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ చెప్పండి. చూసి మా వ్యూవర్స్ యొక్క persons early morning and late night thoughts ఎలా ఉన్నాయి? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం ఇంకా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, angels. Okay అండి. లేట్ నైట్ థాట్స్ అండి, nine of swords. Early morning thoughts అండి, the Hierophant. Late night thoughts, the sun. Early morning, two of wands. Late night thoughts, king of swords. Early morning thoughts, seven of wands. Late night thoughts, two of swords. ఇక్కడ king of swords, two of swords late నైట్లో. ఎర్లీ మార్నింగ్లో ఫోర్ ఆఫ్ పెంటికల్స్. లేట్ నైట్లో ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ చాలా వస్తుంది. Okay, early morning thoughts, the tower. Okay అండి, మనం క్లారిఫికేషన్ అడుగుదాము. Six six cards, late night. Okay, seven of wands, six of wands, early morning page of wands. Okay, ఇప్పుడు మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉందండి. అయితే మనము క్లారిఫికేషన్ అడుగుదామండి. అసలు king of swords, nine of swords, two of swords, five of swords, the tower, వీటన్నిటికీ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ విషయాలలో ఎటో తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంట మీ పర్సన్స్. ఇంకా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ మాకు కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. The tower ఎందుకు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
చాలా ఆలోచిస్తున్నారు వాళ్ళు లేట్ నైట్లో మీ గురించి. ఎర్లీ మార్నింగ్లో కూడా the tower ఎందుకు? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎందుకోసం మా వ్యూవర్స్కి ఈ యొక్క పర్సన్స్. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. Two of cups. Okay, మనకి కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే అండి. Four of swords, four of స్వార్డ్స్కి clarification. Okay అండి. Page of pentacles. Two of స్వార్డ్స్కి clarification. Queen of wands. Why queen of wands? Okay అండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. వాబా, the టవర్కి క్లారిఫికేషన్ ప్లీజ్ యూనివర్స్. కరెక్ట్గా క్లారిఫికేషన్స్ ఇవ్వండి. అయ్యో రామా. ఓకే అండి, మనకు రీడింగ్ చాలా బాగుంది. ఇప్పుడు స్ట్రెంగ్త్ అండి. ఓకే, మనకు క్లారిఫికేషన్లో స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు వాళ్ళు. టోటల్గా వాళ్ళు ఎన్ని ఉన్నా మ్యూట్లోనే ఉంటారు, మ్యూట్లోనే ఉంటారు. మీరుంటే అన్నీ ఉంటాయి అని చూస్తూ ఉంటారు. మనకి ఇక్కడ ఫస్ట్లో ఏమొచ్చిందంటే, ఫస్ట్లో ఏమొచ్చింది మనకి? ఒక నిమిషం అండి, సారీ చెప్తాను. ఇగో నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అసలు చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు మీ గురించి. నిద్ర లేకుండా ఏడుస్తున్నారు. మధ్య మధ్యలో ఏడుపు వచ్చేసింది. లేట్ నైట్లో చాలా ఏడ్చేసుకుంటున్నారండి వాళ్ళు మీ గురించి. ఓ చాలా అంటే చాలా. మీరు కలలో వెళ్తున్నట్లున్నారు, లేకుంటే చాలా అండి, చాలా అంటే ఇంకా ఇగో టూ ఆఫ్ కప్స్. ఎందుకు ఏడ్ చేసుకుంటున్నారంటే మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఒకేలా ఉంటాయంట. అంటే వాళ్ళకి ఏ విషయం గుర్తొస్తే మీకు అదే విషయం గుర్తుకు రావడం, వాళ్ళు ఏ పని చేయాలి అనుకుంటారో కరెక్ట్ మీరు అదే పని చేయాలి అనే ఆలోచన రావడం, వాళ్ళు ఏ వేలో ఆలోచిస్తారో మీరు అదే వేలో ఆలోచించడం, ఇద్దరికీ ఒకటేసారి ఒకే పరమైనటువంటి ఆలోచనలు రావడము, చాలా చాలా ఎమోషనల్ అయ్యి వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని మీది విడిపోలేని బంధము, సోల్మేట్ బంధము అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా ఏడ్చేసుకుంటున్నారండి. లేట్ నైట్లో మనం ఒక్క మాటలో చెప్పాలంటే మీ గురించి అయితే చాలా ఏడ్చేసుకుంటున్నారు. The sun card ఎందుకనంటే మీరుంటే వాళ్ళ జీవితానికి ఒక వెలుగు, ఒక అంటే హ్యాపీనెస్ టోటల్గా చాలా బాగుంటుంది అన్నట్లు. వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు, వాళ్ళ జీవితానికి మీరంటే ఒక వెలుగు దారించు మీరుంటేనే వాళ్ళకి ఒక ధైర్యము అనేటువంటిది ఉంటుంది అన్నట్లు చెప్పవచ్చు. ఇక కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళు 24/7 మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారండి. అసలు లేదంటే వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తూ ఉన్నారో ఏమో, ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు టోటల్గా అనుకుంటూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి వాళ్ళని ఎవరైనా అబ్జర్వ్ చేస్తుంటే ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడండి, ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా బయటపడి రావాలి ఆ సిచ్యువేషన్ నుంచి, ఎలా మీ దగ్గరికి రావాలి అంటే నేనేం చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీకు మనీ కానీ ఇచ్చేది ఉంటే మనీ ఆఫర్ తీసుకొని కూడా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇగో ఈడనేమో టూ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు చాలా గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మనీ పరంగా, మీ పరంగా, బయట ఇంట్లో అన్నట్లు అన్నీ ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకవేళ ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు అన్నట్లు చాలా చాలా ఉన్నాయంట. అవి ఎందుకు, ఎట్లా మీ చూసి మీరు చిన్న చిన్న వాటిని ఎందుకు భూతద్దంలో పెట్టుకొని ఎందుకు చూస్తారు, ఇలాంటి వాటివి ఎందుకు, మీ గురించి వేరే వాళ్ళు ఏది అంటే కొన్ని కొన్ని మాట్లాడుతుంటారు కదా, అలాంటి విషయాల గురించి ఎందుకు ఆలోచించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి ఒక నిర్ణయానికి అయితే వస్తున్నారండి మీ పట్ల. ఇది చూడండి, ఇది ఏంది, మీరంటే చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్, మనీ పరంగా ఎవరు ఎప్పుడు ఏం అడిగినా లేదనకుండా ఇచ్చేటువంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మనీ పరంగా మీ మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అట్లా ఉంటున్నాయి అన్నట్లు. ఇది మీతో చాలా విషయాలు చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ ఇప్పుడు చెప్పకుండా, ఏదో విషయం చెప్పకుండా మ్యూట్లో ఎందుకుంటున్నారంటే మళ్ళీ ఇంతకు ముందుకు జరిగినటువంటి గ్యాపు భరించలేను నేను, అని చెప్పేసి ఇంతకు ముందులా ఇప్పుడు మళ్ళీ మాట్లాడిన తర్వాత ఇప్పుడు సపరేషన్లో ఉండే మీరు ఈ వీడియోలు చూస్తున్నారు. ఏమవుతుంది, మళ్ళీ రిపీట్ అయితే బాగుండదు, మళ్ళీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే బాగుండదు, మళ్ళీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మీ మధ్యలో వచ్చి మళ్ళీ ఇలాంటివి జరిగితే బాగుండదు, చచ్చినంత పని అవుతుందంట వాళ్ళకి. మీకు ఆ విషయం కూడా చెప్పట్లేదంట. అసలు ఏ విషయం చెప్పట్లేదు మీకు అని అంటే, వాళ్ళైతే చాలా బాధ ఎక్కువయ్యి మా నోట మాట రాలేక ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోతున్నారండి. చాలా ఇంకా ఏ పరంగా అంటే మీరు మనీ పరంగా ఒక మదర్లీ ఫాదర్లీ నేచర్లో మీరు హెల్ప్ చేశారు. వాళ్ళు కూడా ఒకప్పుడు అప్పటికిస్తాము ఇప్పటికి మీరు అవసరాన్ని తెలుసుకొని ఇచ్చేవాళ్ళు అన్నట్లు. ఆ విషయంలో ఇప్పుడు మీరు వాళ్ళకి సపరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి మిమ్మల్ని వదిలి ఉండడము చాలా ఇష్టం లేక అసలు సూసైడ్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకవేళ ఆ విషయం చెప్తే ఇంట్లో వాళ్ళు తిడతారు, మీరు బాధపడతారని చెప్పేసి చెప్పట్లేదండి. వాళ్ళకి మనీ పరంగా బాగా స్ట్రగుల్ వచ్చినట్టు అనిపిస్తుంది ఈ రీడింగ్ చూస్తే. మళ్ళీ మీ గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. అంటే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఏదైనా ఒక శుభ సందర్భంలో మీ దగ్గర మీకు కలవాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అనేటువంటిది తీసుకోవచ్చండి. లేదంటే మీరు ఏదో శుభకార్యాలు చేయబోతున్నారు అనేటువంటిది కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. లేట్ నైట్ థాట్స్ ఇలా ఉన్నాయి, కానీ మ్యూట్లో ఉంటారు వాళ్ళు. అన్నీ ఆలోచిస్తారు, మ్యూట్లో ఉంటారు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో the హెరపెంట్ కార్డ్ అంటే ప్రతి విషయంలో మీరు గుర్తుకొస్తున్నారండి. అసలు వాళ్ళలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. అరే ఇక్కడనేమో టూ ఆఫ్ కప్స్, ఇక్కడనేమో వాళ్ళలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. ఏమంటారు కదా, అణు అణువున నీవే, ఎటు చూసినా నువ్వే అన్నట్లు ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలో, ప్రతి అడుగులో మీరు ఉన్నారు. ఇప్పుడు అసలు మీరు చాలా చాలా గుర్తుకు రావడము, మిమ్మల్ని ఇప్పుడు మీ పట్ల వాళ్ళు రియలైజ్ కావడము, ఇంకా ఎట్లా అంటే ప్రతి విషయంలో మీరు గుర్తుకైతే రావడం అయితే జరుగుతుందండి. వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు వెతుక్కుంటున్నారు. మీరు ఒకవేళ ఆన్లైన్లో జాబ్ చేసేవాళ్ళ, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండే మీ పర్సను మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఆన్లైన్ జాబ్ చేసిన, జూమ్ సెషన్లో అటెండ్ అవుతున్నా వాళ్ళైతే మిమ్మల్ని, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూడాలి తప్పకుండా.
మీ దగ్గరికి రావాలి, లాంగ్ డిస్టెన్స్లో ఉంటే జర్నీ చేసి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు కంపల్సరీ. ఎందుకు అంటే ఎందుకు రావాలి, ఇప్పుడు ఎందుకు వస్తారు, అప్పుడు రాకుండా అంటే మీరు చాలా నిజాయితీ పరులంట, చాలా కఠినస్తులు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడడము, నిక్కచ్చిగా ఉన్నట్లు చెప్పడము, అది బాధైనా పర్వాలేదు ఉన్నది మాట్లాడడము, ఏదైనా పని ఉంటే పర్ఫెక్ట్గా చేయడము, ఎవరినైనా నమ్మితే వాళ్ళని వాళ్ళు ఎంత చిరాకు పడుతున్నప్పటికీ వాళ్ళని మీరు నా మనిషి అనుకుంటే అలా ఉంటారు. ఒకవేళ కాదనుకుంటే వాళ్ళ మొహం కూడా చూడరు అనేటువంటిది తీసుకోవచ్చు. అలాంటి పర్సన్స్ కాబట్టి వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచి జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయింది. మీరు వాళ్ళ సొంతం అనుకుంటున్నారు. మిమ్మల్ని నా మనిషి అన్నట్లు వాళ్ళైతే భావిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మనీ మైండెడ్గా మారారు మీరు కాస్త అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మంచి నిర్ణయం తీసుకున్నారు, మనీ మైండెడ్గా మారారు అని చెప్పేసి. ఈ మనీ పరంగా కూడా మీకు ఇంతకు ముందుకు ఏ పరంగా మళ్ళీ గొడవలు వస్తాయేమో అనేటువంటిది, మీరు మళ్ళీ కలుసుకోవడము, మళ్ళీ గొడవలు రావడము, మళ్ళీ విడిపోవడము, ఒకరికొకరు మళ్ళీ ప్రేమలు రావడము, మళ్ళీ కలుసుకోవడము, ఇలా అయితే జరుగుతుందండి. ఇక చూడండి, ఇది ఎందుకు the tower card అని అంటే మీరు కోర్టులో కేసులు కానీ వేసి ఉంటే, కేసులు వేసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు కలవాలి అనేటువంటి ప్రేమ గుర్తుకొస్తుంది. ఇక చూడండి, the tower card ఎందుకనంటే కోర్టులో కేసులు కానీ ఉండింటే, లేదంటే మనీ పరంగా ట్రాన్సాక్షన్స్ మీరు ఒకవేళ కలిసి ఉన్నప్పుడు ఏదో మనీ మీ డబ్బు ఏదో వేరే వేరే వాళ్ళతో మీరు వాళ్ళు కలిసి పనిచేసినప్పుడు వేరే వాళ్ళ మీద డబ్బులు ఉన్నాయనుకోండి, అవి వసూలు కాకపోవడము, వాళ్ళు ఇవ్వకపోవడము, మీరు లేకపోతే వాళ్ళు సరిగా అదే కస్టమర్స్ రాకపోవడము, అంటే మీకు వాళ్ళకి మనీ ట్రాన్సాక్షన్స్ ఉండి ఉంటే, ఇదైతే మొత్తం మనీ గురించే ఉంది. ఇగో ఈడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఈడ నైన్ ఆఫ్ పెంటికల్స్, ఈడ పేజ్ ఆఫ్ పెంటికల్స్, మనీ గురించి మీ మధ్యలో ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు ఇగో మీ ఇది కోర్టుల కేసు ఒకవేళ మనీ గురించి మీకు బెనిఫిట్స్ రావాలి, లేకుంటే వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది మీ మధ్యలో కానీ ఉండి ఉంటే కరెక్ట్. ఇప్పుడైతే మనీ గురించి ఒకటి, ఎలా దేని గురించి అని అంటే ఆ డబ్బు వచ్చినా రాకుండా మేము ప్రేమగా ఉంటాము, మీ ప్రేమ గుర్తుకొస్తుందంట వాళ్ళకి.
అక్కడ మనీ పరంగా లాసు, ఇక్కడ ప్రేమ పరంగా లాసు అన్నట్లు వాళ్ళకి చాలా ఓ రకంగా చెప్పాలని అంటే మీరుంటే మనీ ఫ్లో బాగా జరిగేది. ఇప్పుడు మంది మధ్యలో ఉండేటువంటి మిగతా పర్సన్స్ మధ్యలో మనీ మీరు లేనందుకు స్ట్రక్ అయిపోయింది అన్నట్లు మీకు ఇప్పుడు మీ మీద వాళ్ళకి ఎర్లీ మార్నింగ్లో చాలా ప్రేమ గుర్తుకొస్తుంది అన్నట్లు, ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇగో మీకైతే మీ దగ్గర మీరు ఉంటే ఇంక దేనికి లోటు ఉండదని టోటల్గా ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే అంతా ఆలోచిస్తారు, మ్యూట్లో ఉంటారండి, ఏది చెప్పరు వాళ్ళు, అలా ఉన్నారు. ఇగో స్ట్రెంత్ అవుతూ ఉంటారు, ఎలా బయటపడాలి అని చెప్పేసి స్ట్రెంత్ అవుతూ ఉంటారండి వీళ్ళు. స్ట్రెంత్ మీ ఎందుకు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు అని అంటే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంటే వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. మీరు మనీ మైండెడ్గా మారిపోయారు కదా. మీ కెరియర్ ఏందో, మీ జాబ్ ఏందో, మీ గోల్స్ ఏందో అవే చూసుకుంటున్నారు. మీకు ఎవరి గురించి ఇప్పుడు పట్టించుకోకుండా ఇంటెలిజెంట్గా తయారయ్యారు. మీ మధ్యలో ఉండేటువంటి సపరేషన్స్ అన్నీ డెత్ అయిపోవాలి. ఇగో మళ్ళీ మనీ ట్రాన్సాక్షన్స్ చాలా ఉన్నట్లు ఉన్నాయండి మీ మధ్యలో. మీకు ఇచ్చేటువంటి మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. చూడండి, 8 అవర్స్ 8 డేస్లో కూడా మీకు రావచ్చు. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ మీరు చేసేది గ్రోతింగ్ ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీ బిజినెస్ కూడా చాలా గ్రోతింగ్ రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే వాళ్ళు తెలుసుకున్నారంట అండి. ఇప్పుడు మీ విలువ మీరే ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి తెలుసుకున్నారంట. తప్పకుండా వస్తారంట అండి. ఇప్పుడు మనకి ఈరోజు మీకు ఎలా ఉంటుంది మనీ పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా, రిలేషన్ పరంగా ఎలా ఉంటుందో చూద్దామండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఎలా ఉంటుంది టోటల్గా? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి ఎలా ఉంటుంది. వావ్, మీకు మంచి మంచి అవకాశాలు కూడా ఏవో మీకు ఒక న్యూ పర్సన్స్ రాబోతున్నారు మీ లైఫ్లోకి అనేటువంటి తీసుకోవచ్చు. లేకుంటే మీరు ఏదైనా జాబ్ పరంగా చూస్తే అది వస్తుంది, బిజినెస్ పరంగా చూస్తే ఆఫర్ వస్తుంది. చాలా బాగుందండి. నైట్ ఆఫ్ కప్స్ ఇన్ని రోజులు జరగంది ఈరోజు మీకు జరగబోతుంది. కంగ్రాచులేషన్స్ అండి, చాలా బాగుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రిలేషన్ పరంగా చూస్తే మీకు ఎవరో న్యూ పర్సన్ అయితే ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా అర్థమవుతుంది. ఎవరికి ఎంట్రీ అవుతారో చూడండి అండి ఈరోజు. Thank you so much అండి, చాలా బాగుంది రీడింగ్. క్లైమ్ చేసుకోండి.
786 అని చెప్పేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఒకవేళ మీ మధ్యలో ఇలాంటి మీకు ఏదైనా రెజినేట్ అయిన పాయింట్స్ ఉంటే తీసేసుకోండి. మీదా కాదా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. ఒకవేళ మీరు దాతలు ఇంకా 10,000 నాకు నిన్న అడ్జస్ట్ కాలేదండి. ఒకవేళ మీరు ఎవరైనా ఇచ్చే వాళ్ళు ఉంటే ఇచ్చుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరంటే స్ట్రాంగ్గా ఉండండి, అంటే అన్నిటికీ ధైర్యంగా ఉండండి. మీరు ఇప్పుడు ఏదైనా మేమే స్ట్రాంగ్గా ఉందుము, అదే సాడ్గా కానీ ఆలోచిస్తూ ఉన్నట్లయితే అది కాదు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉన్నారండి. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగండి అని చెప్తుంది. ఫర్గివ్నెస్ అంటే చేసేయండి. వెయిట్ చేయండి వచ్చే వరకు, సక్సెస్ వచ్చే వరకు వెయిట్ చేయండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. ప్రశాంతంగా ఉంటుంది, రికవరీ అవుతారు, మీరు రెడీ కూడా అవుతారండి. No need to worry in the near future. ఇదండి సక్సెస్ రాబోతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఏంజల్ గైడెన్స్ మనకి ఇలా ఉన్నాయి. ఏంజల్ నెంబర్స్ అనుకున్నాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 5 వచ్చిందండి. మళ్ళీ 5 వచ్చిందండి. 6 1 3 3 55 33 333 వచ్చిందండి. 33 33. 1 11 వచ్చిందండి. ఓకే అండి, కంగ్రాచులేషన్స్. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి 786 అని చెప్పేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.